కోర్సు అన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా చెప్తా. ఫస్ట్ ఇప్పుడు ఈ మొక్కలు వేసిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులకి డ్రించింగ్ ఆయిల్ ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది. దాని ఖర్చు పదిహేను వందల రూపాయలు అవుతుంది. అది ఒక రెండు ఎకరాలకు వదులుకోవచ్చు. స్టార్టింగ్ లో ఇప్పుడు మొక్క ఎంత ఎత్తు అయిన దాకా రెండు ఎకరాలకు ఒక డోసు సరిపోద్ది. ఒక ముప్పై ఐదు నలభై రోజుల కానించి పూత వస్తా ఉంటది. అప్పుడు డ్రించింగ్ ఆయిల్ ఎకరానికి ఒక డబ్బా వదులుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి వదులుకోవాలి. మీరు రెగ్యులర్ గా పెట్టుకునే ఈ మూడు పంతొమ్మిదిలు కానీ ఎన్పీకేలు, వాటర్ సాల్యుబుల్స్ అలాంటివన్నీ మీరు మామూలుగా యాజ్ it is గా మీరు ఫాలో అవ్వండి. దానికి సపరేట్ గా ఈ డ్రించింగ్ ఆయిల్ అనేది వాడుకోవాలి. ఇప్పుడు ఈ mudatha గానీ లేకపోతే వేరుకు సంబంధించిన సమస్యలన్నీ మనం ఎదుర్కోవాలి అంటే మన డ్రించింగ్ ఆయిల్ కంపల్సరీ వాడాలి. తర్వాత మీకు ఈల్డింగ్ కాపు బాగా దిగుబడి ఎక్కువ రావాలి అంటే రూట్ పవర్ ఐదు కేజీల ప్యాకెట్ ఇస్తున్నాం. అది మీకు కాపు మామూలుగా పది క్వింటాలు అయ్యే దగ్గర మీకు పదమూడు పద్నాలుగు క్వింటాలు అయ్యేటట్టుగా అది మీకు అందిస్తుంది అనమాట. పోషకాలన్నీ వేరుకి వేరు వ్యవస్థని బలంగా తయారు చేసి బాగా మంచి దిగుబడి వచ్చేటట్టు చూపించింది అనమాట. ఐదు కేజీల ప్యాకెట్ ఉంటుంది. ఒక రౌండ్ ఆయిల్ వదులుకుంటే రెండో రౌండ్ ఐదు కేజీల ప్యాకెట్ వదులుకోండి. ఐదు కేజీలు మొత్తం మిక్సింగ్ చేసుకొని ఐదు వందల లీటర్ల నీళ్ళలో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. మొత్తం కరిగిన తర్వాత డ్రిప్ లోకి కనెక్ట్ చేయాలన్నమాట. దాని తర్వాత పైన స్ప్రేయింగ్ చేసే మందులు oils తోటి మొదలు పెట్టుకోవాలి. మీరు oils, ఫినిష్ పటాస్, రీఫామ్, తర్వాత thegullu ఏదైనా ప్రాబ్లం ఉంటే ten X power, all clear, thrips, black thrips గానీ నల్లి అట్లాంటివి ఉంటే బీటీ స్పెషల్, ఇట్లాగా అన్ని డోసులు ఉన్నాయి మన దగ్గర. మీరు పది రోజులు పది రోజులు మీరు కంటిన్యూస్ వాడుకుంటే అసలు ఈ ఈ మామూలుగా ఈ టమాటాలకు గానీ మిరప తోటలకు గానీ మీరు భయపడే అవసరమే లేదు. మంచిగా దిగుబడులు వస్తాయి. మార్కెట్ లో పోతే రేటు కూడా బాగా పడిద్ది.